దేవుడు అతన్ని చక్కగా ఆశీర్వదిస్తాడు, చక్కగా ఆశీర్వదిస్తాడు. గొర్రెలను, మేకలను మంచి ఆశీర్వాదంతో నింపుతాడు. అతను చూసి చాలామంది అసూయపడతారు, చాలామంది ద్వేషపడతారు. అబ్రాహాము ఇంతగా ఆశీర్వదించబడ్డాడా అని అందరూ నోటి మీద వేలేసుకుంటారు. అయితే ఆస్తికర్తగా దేవుడు నిలబెట్టాడు. కొంతమంది ఏమంటారంటే, సరే ఏదో నువ్వు దేవుని నమ్ముకుని అంటున్నావు, ఆస్తికర్తగా దేవుడు నిలబెట్టినట్టయితే మరి నీకు నీ కడుపున ఒక బిడ్డ కూడా లేదే. ఏమంటారమ్మా? నీ కడుపున ఒక బిడ్డ లేదే, ఒక పసిగుణ లేదే, మీ దేవుడు ఈ లేదా అని కొంతమంది మాట్లాడారు. అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే, నన్ను పిలుచుకున్నాడు దేవుడు, ఆయన ఇస్తాడు, ఒకవేళ ఆయన ఈకపోయినా పర్వాలేదు, నేను మాత్రము ఆ యేసును, ఆ పరమతండ్రిని మాత్రమే ప్రేమిస్తాను.